ఈ ఫ్యాన్స్ అనేది మన యొక్క షెడ్ విడ్త్ను చూసుకొని కరెక్ట్ సెంటర్ ప్లేస్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఫ్యాన్కు ఫ్యాన్కు మధ్యలో ఫార్టీ ఫీట్స్ ఉండే విధంగా చేసుకున్నట్లయితే టోటల్గా షెడ్ అనేది కవర్ అయ్యే విధంగా ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతుంది. ఇది వాల్కో కంపెనీకి చెందినటువంటి ఫ్యాను. ఇది స్నేహ కంపెనీలో ప్రజెంట్ అయితే ఇస్తున్నారు. ఈ ఫ్యాన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్కువగా డిస్టెన్స్ అనేది చూసుకోకుండా మనము మినిమం ఫార్టీ ఫీట్స్ అనేది డిస్టెన్స్ చూసినట్లయితే ఎండాకాలంలో వచ్చేటువంటి ఉబ్బరింపును తట్టుకునే విధంగా ఈ ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతుంది. ఈ స్నేహ కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయినటువంటి ఫార్మర్స్ మీరు ఫిట్టింగ్ చేసినట్లయితే ఈ యొక్క ఫ్యాన్స్ అనేది ఏ విధంగా వర్క్ చేస్తున్నది, సఫిషియెంట్గా ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతుందా, దీని గురించి కామెంట్ సెక్షన్లో తెలిపినట్లయితే ఇతర ఫార్మర్స్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.